హాయ్ అండి, ఈరోజు మేము మైసిగండికి అయితే వెళ్ళామండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా మేము ఫస్ట్ అయితే టికెట్ తీసుకున్నాము లోపల గుడి లోపలికి వెళ్ళడానికి. ఇంకా రాగానే ఇక్కడ కొబ్బరికాయ అంటే కొబ్బరికాయ అయితే ఫస్టే కొట్టి వెళ్ళాలంట. అందుకోసానికి ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టి లోపలికి వెళ్తున్నాము.
పోయి ఇది
కొబ్బరికాయ కొట్టిపోవాలి. కొబ్బరికాయ ఇక్కడ.
మేము ఇప్పుడైతే గుడి లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాము. ఈరోజు ఫ్రైడే. ఫ్రైడే రోజు ఇక్కడ దర్శనం చాలా సంతోషంగా. ఎప్పుడైనా సండే రోజు వచ్చేది మైసమ్మ గుడి కంటే, ఈరోజు అయితే ఫ్రైడే రోజు వచ్చినాము. పబ్లిక్ అయితే ఎవరు లేరు. హలో హలో, మైక్ టెస్టింగ్, సబక్ నమస్.
20 రూపీస్ ఉండాలి. ఏడు
ఆడ పంతులు పెడితే మనమే పెట్టుకొని పోవాలా? పోదాం పాడంగా పాడంగా పోదాం. మనం ఎందుకు మనకి ఇట్లా వచ్చినా? ఇద్దరన్న. కిరణ్ అన్న. దేవునికి ఇంగరా పోదాం. రండి పిల్లలు. అక్కడ వారు, అక్కడ వారు. నేను అడేసా. జేజకు మొక్కు, మొక్కు, మొక్కమ్మా. అగో డాడీ మొక్కుతుంది చూడు. నన్ను నువ్వు మొక్కు, మొక్కు, మొక్కమ్మా.
మేము ఎప్పుడు గుడికి వచ్చినా కానీ అమ్మవారిని ఇంత దగ్గర నుంచి అయితే చూడలేదండి. ఎక్కువ మంది ఉండడం వల్ల అసలు దగ్గర నుంచి అస్సలు చూడలేదు. అసలు తొందర తొందరగా చూసి వెళ్ళిపోయే వాళ్ళము. ఇప్పుడు మాత్రం అసలు ఎవరు ఎక్కువ పబ్లిక్ లేరు. అందుకోసానికైతే దగ్గరికి వెళ్ళి చూసాము. ఇక చాలా అంటే చాలా మంచిగా హ్యాపీగా అనిపించింది అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అయితే.
నువ్వే.
ఇంకా అమ్మవారిని దర్శించిన తర్వాత ఇక్కడ అయితే మేము పుట్ట దగ్గరికి వచ్చామండి. అక్కడైతే చాలా అంటే చాలాసేపు నుండి నేను అక్కడ పూజ చేసుకున్నాను. అసలు నేను ఫస్ట్ టైం ఇట్లా అంటే ఇంత దగ్గర నుంచి వచ్చి మంచి ఇంత మంచిగా పూజ చేసుకుని, మేము ఎప్పుడు వచ్చినా చాలా రష్గా ఉంటుంది కదా, అందుకోసానికి తొందర తొందర చేసుకొని వెళ్ళిపోయాం. ఇప్పుడు కూడా మా పిల్లలు కూడా దగ్గర నుండి చూసారు. మా కృతి పాపకు మా శ్రీధర్ బాబు కంటే ఇట్లా పూజలు చేసేటప్పుడు చూడడం కానీ ఇంకా పూజ చేయడం కానీ అంటే భలే ఇష్టం వాళ్ళకి. ఇంకా నేను అక్కడే అయితే మంచిగా ఆ అమ్మవారి కోసానికి పూలు ఇంకా గాజులు పసుపు కుంకుమ తీసుకొచ్చి అయితే మంచిగా అమ్మవారి దగ్గర పెడుతున్నాను. ఇక్కడ గాజులన్నీ పెడతారు కదా, ఎవరికైనా ఏమన్నా మొక్కు ఉంటే వాళ్ళు ఏమైనా కోరికలు కోరుకుంటే అమ్మవారి దగ్గర అమ్మవారికి తీసుకొచ్చిన గాజులు అయితే మూడిస్తారండి. మనం అక్కడ తీసుకుంటే అవి తీసుకొచ్చి అయితే ఇక్కడ కట్టి మనకు ఏవైతే కోరిక ఉందో అదైతే మనసులో అనుకుని అయితే అక్కడ కట్టాలి మనం ముడుపులాగా. నాకైతే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి ఆ రోజు పూజ చేసుకుంటే. అమ్మవారిని అక్కడ నుంచి అంత దగ్గర నుంచి చూడడం, ఇక్కడ నాగదేవత దగ్గరకు వచ్చి అంతసేపు పూజ చేసుకోవడం కూడా మంచిగా అనిపించింది. నేనైతే ఇంకా మంచిగా మొక్కుకొని అమ్మవారికి అయితే గాజులు కడుతున్నాము. మీరు చూసారు కదా, చాలా అంటే చాలా మంది వచ్చి మంచిగా వాళ్ళ మనసులో ఏమేమి కోరికలు అయితే ఉన్నాయో ఇంకా వాళ్ళు ముడుపులాగైతే గాజులు అయితే కడతారు. ఇంకా మా శ్రీధమ్మ మా గురుదేవ్ పాప అయితే చాలా ఇష్టంతో చూసి ఇంకా మొక్కుతున్నారు. ఇంకా ఆ రోజు అయితే ఫ్రైడే కదా, అసలు అంత పబ్లిక్ అయితే ఏం లేరు. ఇంకా సండే రోజు అయితే ఎక్కువ మంది ఉంటుండే. ఇంకా సండే రోజు ఒకవేళ వద్దాం అనుకున్నాం కానీ ఆ రోజు ఇంకా పిల్లలకి ఇబ్బంది అవుతుంది, అంత దగ్గర నుంచి కూడా దేవుని చూడలేము అనేసి అయితే ఇంకా మేము ఫ్రైడే రోజే వచ్చాము. మా శ్రీధర్ బాబుకి అయితే చాలా ఇష్టం బొట్టు పెట్టుకొని పూజ చేయడం అంటే. మాకు దేవి పాప కూడా మంచిగా జేజకు మొక్కున్నాను అంటే మొక్కుతుంది కదా. తను అల్లరి అట్లా చేస్తుంది అనుకున్నా కానీ తనైతే మంచిగా దగ్గర నుంచి దేవుడి దగ్గర ఉండి చేస్తుంది కదా, చాలా మంచిగా అనిపించింది.
చింతలే.
మేమైతే ఇంకా దేవుని దగ్గర అయితే మంచి దర్శనం అయితే మంచిగా జరిగిందండి. ఇంకా ప్రసాదం అయితే తీసుకొని ఇక మేమైతే బయటికి వెళ్తున్నాము. ఇంకా గుడి లోపల నుంచి అయితే బయటికి వస్తున్నాము. ఈ దారి అంటే వచ్చేటప్పుడు వేరే దారి గుంట వచ్చాము, ఇప్పుడు పోయేటప్పుడు కూడా వేరే దారి గుంట వెళ్తున్నాము. అక్కడ కనిపిస్తుంది కదా ఎల్లో కలర్ది కొంచెం గోడ కట్టి, అక్కడే అండి టికెట్స్ ఇచ్చేది. అయితే ఫస్ట్ స్టార్టింగ్లో తీయలేదు, అందుకే ఇప్పుడు చెప్తున్నాను. స్టార్టింగ్ ఫస్ట్ వచ్చేది అక్కడ సైడ్ నుంచి, ఇప్పుడైతే ఇంకా వేరే సైడ్ నుంచి అయితే వెళ్తున్నాం. మేమైతే బయటకు వచ్చేసరికి అయితే ఈవినింగ్ అయ్యింది. ఇంకా మా పాప అయితే అక్కడ టెడ్డీ బియర్స్ అవన్నీ చూసి అయితే బాగా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
కిరణ్ శ్రీధన్ బాబు ఇవమ్మా ఇవి అమ్మకేమి ఇప్పియలేదు, అలిగింది పాపం. బాయ్ బాయ్, ఆడ పోయేటోళ్ళకి బాయ్ చెప్తున్నా. హాయ్ అన్న, హాయ్ హాయ్ చెప్పమ్మా. దాని మూతిలో
ఇంకా మా పిల్లలకు అక్కడ ఏమైనా కావాల్సిన ఉంటే తీసుకున్నాం. ఇంట్లో చాలా టెడ్డీ బియర్స్ అవన్నీ ఉన్నాయి, కానీ మా కృతి పాప మాత్రం అవి చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయితే ఇంకా మా కృతి పాపకు కొన్ని బొమ్మలు, ఇంకా మా శ్రీధర్ బాబుకి ఏం కావాలో అవి ఇప్పించి అయితే వచ్చాము. ఇంకా అక్కడ చినుకులు వస్తామని అయితే భయం వేసిందండి, వర్షం అయితే అస్సలు రాలేదు. ఇంకా 7:30కి అట్లా మేము బస్సు ఎక్కాము. నేను మా ఆయన ఏదో ఒకటి అంటూనే ఉంటాడు, ఇంకా నేను నవ్వడం స్టార్ట్ చేసి అస్సలు ఆపలేను. ఇక బస్సులో అయితే ఇంకా టికెట్ తీసుకోవడానికి నేను పాస్ అని అంటాను, ఆధార్ కార్డు కాబట్టి పాస్ అంటారు. ఎందుకంటే స్కూల్ డేస్లో మేము ఎప్పుడన్నా ఇంకా పాస్ చూపించే వెళ్ళాము కాబట్టి స్కూల్ కానీ కాలేజ్ కానీ ఇంకా అట్లా పాస్ అని అంటున్నాను నేను. అందుకోసానికి నేను మా ఆయన నా మీద బాగా సెటైర్లు వేసి ఇద్దరు నవ్వుకుంటున్నాము. మా దీప మాత్రం ఎందుకు అట్లా నవ్వుతున్నారో విచిత్రంగా చూస్తుంది మా సైడు. అయితే మేము బండి అయితే కల్వకుర్తిలో పెట్టేసి వచ్చామండి. అంత ఆ నుంచి ఇంకా మైసిగండి రావాలంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా, పిల్లలు తీసుకొని బండి పైన రావడం బాగుండదు కదా, కొంచెం వాతావరణం కూల్ ఉంది, అందుకోసానికి బండి అక్కడనే పెట్టేసి అయితే బస్సుకు వచ్చాము మేము. మళ్ళీ ఇప్పుడు కల్వకుర్తికి వెళ్ళి బండి పైన అయితే వెళ్ళాలి. కానీ చాలా రోజుల తర్వాత మా ఫ్యామిలీ అంతా బస్సులో వెళ్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ బస్సు పైన బండి పైన వెళ్ళే వాళ్ళము, లేదా మా ఆయన బండి పైన వచ్చేవాళ్ళం, మేము బస్సుకి ఎక్కేవాళ్ళం. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత ఇప్పుడు బస్ ప్రయాణం చేస్తున్నా కదా, దేవుని పుణ్యమా అని. అండ్ మన ఛానల్ ఎవరు ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.